డోర్ క్లోజ్ చేసేయ్.
లేవు అమ్మ. ఓకే.
చిన్నగా చిన్నగా. హాయ్ రా, హాయ్. పవర్ పవర్ కట్ అయింది. ఇందాక అందరూ వచ్చారు, నువ్వు వెళ్ళిపోయావు. Thank you. అలా ఉంటుందన్నమాట లైవ్ పెట్టినప్పుడు. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి. ఇందాక అందరూ అడిగారు నిన్ను, లేక ఫోన్ వచ్చిందా? ఓకే ఓకే, వీళ్ళందరూ అడిగారు, వెంకీ వచ్చాడు, వర్ష వచ్చింది. పక్కన సింబల్స్ ప్రెస్ చేయరా. వాకింగ్కి వెళ్ళలేదా లేక? వాకింగ్కి వెళ్ళలేదా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. వెయిట్ అక్క. ఓకే ఓకే, ఎయిట్కి అలా వెళ్తావా? ఓకే ఓకే, హైట్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. కర్రీ ఏం చేసావు లేక? ఇందాక రీచ్ బాగానే ఉనింది, బాగున్నప్పుడే అలా అవుతుంది.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. Hi Giri, good evening. Tea తాగావా? Thank you. Tea తాగేసావా? Thank you, thank you Giri. బాగున్నా బాగున్నా, నువ్వెలా ఉన్నావు? తాగాను సిస్. మీరు ఎక్కడున్నావు గిరి? హాస్టల్లోనా ఇంటికి వచ్చేసావా? బెంగళూరులో ఉన్నావా ఇంటికి వచ్చేసావా? నేనే ఏదో అలా అలా ఉన్నానక్క. అయ్యో ఏమైంది? ఎందుకు అలా అలా ఉన్నావు? ఏమైంది చెప్పు. హాస్టల్లోనే ఉన్నావా? Okay okay. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. హోమ్లో ఎవరు లేరు. ఎందుకు? ఏమైంది? ఏమైంది? ఎందుకు లేరు? మా పేరెంట్స్ కూడా బెంగళూరులోనే ఉన్నారక్క. అవునా? మరి నువ్వు హాస్టల్లో ఎందుకు? అందరూ కలిసి ఒకే దగ్గర ఉండొచ్చు కదా.
హైడ్‌లో ఉండొద్దు. కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి. మనం హాస్టల్‌లో ఉండటం కరెక్ట్ అని ఉంటున్నాం. అవునా? ఓకే. ఓకే. అంటే హ్మ్. మీ డ్యాడీ వాళ్ళు కూడా జాబా బెంగుళూరులో? ఎంత ఓన్ సిస్ అయినా అలా ఇంట్లో ఉండటం. ఓకే. మీ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నారా ఆంటీ వాళ్ళు ప్రెజెంటు? అర్థమైంది. మా ఫాదర్ ఫార్మర్. ఆ! అదే అన్నావు గదా! మళ్ళీ బెంగుళూరులో ఉన్నారు అంటే డౌటొచ్చింది. ఓకే. మీ సిస్టర్ వాళ్ళ ఇంటికొచ్చారా? హ్మ్. అవును. కరెక్టే. కరెక్ట్ కాదు. <chuckles> దూరంగా ఉంటేనే బావుంటుంది రిలేషన్ గూడా. మా పేరెంట్స్ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు వాళ్ళు. హ్మ్. అర్థమైంది. అర్థమైంది. హైడ్‌లో ఉండొద్దు. కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి. కొత్త వాళ్ళ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్క పిల్లల్ని చూసుకోవాలి అని అక్కడ ఉంటున్నారు. అవునా? ఓకే. ఓకే. ఎంతమంది గిరి మీ సిస్టర్‌కి? హాయ్ అండి సునీస్ కిచెన్ గారు. హాయ్ అండి. Good evening. Tea తాగారా? గిరి వీడియో కట్ అయ్యి కట్ అయ్యి వస్తుందా? హాయ్ వంశీ గారు. గుడ్ ఈవినింగ్ అండి. టీ తాగారా? వీడియో ఏమన్నా కట్ అయ్యి కట్ అయ్యి వస్తుందా? I mean బఫరింగ్‌లో ఉందా? టీ తాగారా అండి? తాగాను వంశీ గారు. మీరు తాగారా?
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. Good evening sister, tea just now. Thank you అండి సునీస్ గారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, నేను కూడా రిటర్న్ చేస్తాను. బఫర్ అయ్యింది సిస్ ఇప్పుడే.
అమ్మా, నా నాన్న చెప్పేది వచ్చి వచ్చి ఐరన్ చేసుకోండి.
అవునా? హలి అండి. లేక లేక వెళ్ళిపోయింది వంశీ గారు. Thank you thank you Sunees గారు, thank you అండి. కామెంట్ చేయండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఓకేనా? ఛానల్స్ ఉన్నవాళ్ళు హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. లేక వెళ్ళిపోయింది వంశీ గారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి. కొత్త వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైవ్ చాట్కి ఎవరు రావట్లేదు సిస్. అవునా? అంటే ఒక్కొక్కసారి రావట్లేదు సునీస్ గారు. ఒక నిమిషం అండి, నాకు కూడా బఫరింగ్ వస్తుంది, ఎండ్ చేసి మళ్ళీ చేస్తాను.